సోమవారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా ముగ్గురు లబ్ధిదారులకు 3.5 లక్షల విలువ చేసే చెక్కులను ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందజేశారు. ఆరోగ్యశ్రీ పరిధిలో కాని వ్యాధులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంత దోహదపడుతుంది, భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులను లబ్ధిదారులకు అందజేస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంతోమంది లబ్ధి పొందుతున్నారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఒక పక్క ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా ఆరోగ్యశ్రీ పరిగణలోకి రానటువంటి ఏ అయితే వ్యాధులు ఉన్నాయో ఆ వ్యాధులకి ఎవరైతే ఆసుపత్రులకి వెళ్ళి నయం చేసుకోవాలనుకున్నా లేకపోతే నయం చేయించుకొని ఆల్రెడీ ఖర్చు పెట్టుంటేనో వాళ్ళందరినీ కూడా ఈ రోజున భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఎలాంటి కార్యక్రమం అమలు కావట్లా. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఈ రోజున ఎంతోమంది లబ్ధి పొందుతూ ఉన్నారు. ప్రతి వారం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచే 5గురు నుంచి 6గురు 10 మంది అట్లా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మొన్న ఒక 5గురికి, కొల్లిపొర్ర ఒక ముగ్గురికి ఇవ్వటం జరిగింది నిన్నగాక మొన్న. మరి ఆ క్రమంలోనే ఇంకా ఇక్కడ మన పట్టణంలో జట్టి వెంకటరమణ వారికి 2,03,274, అదేవిధంగా కొర్నెపాటి నాగశ్రీ గారికి 43,310 రూపాయలు, కోగంటి వెంకట సుబ్బయ్య గారికి 1,02,518 రూపాయలు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 11/6/2025న శాంక్షన్ అయ్యి చెక్కులు కూడా ఇవ్వటం జరిగింది. ఈ చెక్ నెంబర్స్ కూడా 43,310 రూపాయలు చెక్ నెంబర్ 283166 చెక్ నెంబరు, అదేవిధంగా 1,02,818 రూపాయలు చెక్ నెంబరు 283165, అదేవిధంగా 2,03,274 చెక్ నెంబరు 283172. ఇవన్నీ కూడా 10/6/2025న ఇవ్వటం జరిగింది. ఇక్కడికి 11వ తారీఖున మాకు రావటం జరిగింది. ఈ రోజున మరి మొన్న కొన్ని ఇచ్చాం, ఇవాళ కొన్ని ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాం.